Good morning, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి నాటుకోడి అయితే తీసుకొచ్చారండి మా వారు. ఇలా అయితే తెలుస్తుంది నల్ల కోడి అనమాట. అయితే తలకాయ చూడండి, కాజాలు ఇవి. ఇది చూడండి కోడి పెట్ట అనమాట, కోడి పుంజు కాదు, కోడి పెట్ట. అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది పుంజు మీద. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకున్నాను. ఒక ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఐదు పచ్చిమిర్చి తీసుకున్నానండి. కుక్కర్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది నాటుకోడి కదా, బాగా విజిల్స్ అనేది కావాలి. పెట్ట కాబట్టి కొంచెం సాఫ్ట్గానే ఉంటుందండి. ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ అయితే కావాలి. అదే పుంజ అయితే ఒక టెన్ విజిల్స్ అయితే కావాలి. ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. నాటుకోడు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ప్రిపరేషన్ అంతా ఫస్ట్ నుంచి చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. ఓకేనా గాయస్, ఆయిల్ ఎక్కువే పడుతుందండి, నాన్ వెజ్ కాబట్టి వేరుశనగ వేసుకోండి. ఈలోగా మాంసం అంతా క్లీన్ ఇది ఉంది కదండి, మాంసం అంతా క్లీన్ చేసేసుకుందాం. ఇందులో ఎగ్స్ వచ్చినాయి అనమాట. ఇదిగోండి ఎగ్స్. సరే, ఇదంతా క్లీన్ చేసేసుకొని త్రీ ఫోర్ టైమ్స్ కడిగేసుకుందాం. ఇది గుడ్లు పెట్టే పెట్ట అనమాట. చూడండి, ఇది ఇదిగోండి గుడ్డులు సేరు అంటారు కదా, అదంతా మనం క్లీన్ చేసుకొని కటింగ్ చేసుకొని బెజ్జల బౌల్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదా, నేను క్లీన్ చేసి పెట్టుకున్న మాంసాన్ని అందులో వేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ మాంసం అందులో వేసేసుకుందామండి. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న మాంసం అయితే ఇందులో వేసేసుకుందాం. ఒక్కొక్కటిగా బాగా మిక్స్ చేసుకుందామండి. నాటుకోడి కదా, టేస్ట్ బాగుంటుందండి. చూడండి, బాగా మిక్స్ చేసుకుందాం. ఆల్రెడీ నేను కళ్ళుప్పు అనేది యాడ్ చేశానండి. సాల్ట్ వేసుకోకూడదు, కళ్ళుప్పు వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. మూత పెట్టుకుని ఆయిల్ పై ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలండి. ఆయిల్లో ఫ్రై అవ్వాలి, ఓకేనా ఫ్రెండ్స్? చూద్దామా ఒకసారి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కదా, చూడండి ఆయిల్ పైకి తేలింది కదా. ఒకసారి మిక్స్ చేసుకుందాం. నల్ల కూడా అనమాట అండి, మా పిల్లలు షార్ట్లో పెట్టే ఉంటారు. అల్లం వెల్లుల్లిపై జీడిపప్పు పేస్ట్ అనమాట, మిక్సీ ఆడేసాను. ఇప్పుడు ఇందులో వేసుకుందామండి, ఒక టూ స్పూన్స్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ జీడిపప్పు పేస్ట్. టేస్ట్ కోసం జీడిపప్పు పేస్ట్ వేసాను అనమాట. అదే వాటితో పాటు జీడిపప్పు కూడా వేసాను. బాగా మిక్స్ చేసి అల్లం వెల్లుల్లిపాయ స్మెల్ పోయే వరకు ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుందాం. నాన్ వెజ్కి మనకి ఎక్కువ ఆయిల్ పడుతుంది, కారం పడుతుంది కదా.
మూత పెట్టుకుందామండి. ఇటు సైడ్ బాగా వర్షాలు అన్నమాట. మీకు అక్కడ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? మీ ఊర్లో వర్షాలు ఉన్నాయా ఫ్రెండ్స్? చిన్న టమోటా వేసుకుందాం, పెద్దది కాదు చిన్నది, బాగుంటుందండి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టమాటా వేసుకుంటే బాగుంటుంది. ఓకేనా? జస్ట్ కుక్ అవనిద్దాం ఫ్రెండ్స్. మన ఉప్పు కారం వేసేసుకుందాం. నాన్ వెజ్ కాబట్టి కారం ఎక్కువే పడుతుందండి. ఒక టూ స్పూన్స్ వేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. మిక్స్ చేసుకుందామండి. కారం ఎక్కువైనా పర్వాలేదు, బయట వర్షం వస్తుంది. ఇందులో నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత తగినంత వాటర్ పోసుకుందాం. ఇదిగోండి, ముక్క ములిగేలాగా మనం వాటర్ అయితే పోసుకుందాం. కుక్కర్ మూత పెట్టి సెవెన్ ఎయిట్ విజిల్స్ రావాలి. ఇదిగోండి, కుక్కర్ అయితే మూత పెట్టేసాను. సెవెన్ ఎయిట్ విజిల్స్ వస్తే మనకి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, సెవెన్ ఎయిట్ విజిల్స్ అయిపోయింది. నేను గాలి తీసేసాను. కుక్కర్ అయితే మూత తీసి చూద్దాం. చూడండి, చాలా మట్టుకి దగ్గర కదా, దగ్గరికి అయ్యింది. ఇప్పుడు ఇందులో స్టవ్ ఆన్ చేసి మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇందులో మసాలా పౌడర్ యాడ్ చేసుకుందాం. చూడండి, గరం మసాలా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుందామండి. నాన్ వెజ్ కాబట్టి బాగుంటుంది. నేను హోల్ మొత్తం అన్నీ వేసేసి మిక్సీ ఆడేసి నేను పెట్టుకుంటానండి. స్టోరు స్టోర్ చేసి పెట్టుకుంటాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే నేనైతే అప్పటికప్పుడు ఆడి వేస్తాను. ఇది కుక్ అవడానికి ఒక మళ్ళీ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. కొత్తిమీర చివర్లో యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం. ఫైనల్గా కూర అయితే దగ్గర పడిపోయిందండి. నాటుకోడు పులుసు అనకూడదులే, నాటుకోడి ఎగిరే. చాలామంది నాటుకోడి పులుసు, నాటుకోడి ఎగురు అంటారు. నేనైతే నాటుకోడి కర్రీ అంటాను. చూడండి, కూర అయితే ఫైనల్గా రెడీ అయిపోయిందిగా. చూస్తా చూస్తున్నారా? బయట ఏమో చల్లగా వర్షం వస్తుంది. వేడి వేడిగా రైస్లో కానీ, బిర్యానీలో కానీ, పొరాటీలో కానీ, పుల్కాలో కానీ చాలా బాగుంటుందండి. నాటుకోడి కదా, టేస్ట్ సూపర్ అనమాట. ఇది పెట్ట కాస్ట్ వచ్చి మాకు ఇక్కడ ఇటు సైడ్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ పడిందండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.